పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి మొదటి పఠనము అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము మొదటి వచనము నుండి 8వ వచనం వరకు. మొదటి పఠనములో యెరూషలేములో ప్రారంభమైన వేదహింసల గురించి చదువుకుంటున్నాం. స్తేఫాను గారు విచారణ సభలో క్రీస్తుకు గొప్పగా సాక్ష్యమిచ్చి ఉన్నారు. స్తేఫాను గారి యొక్క మాటలు ఆలకించిన విచారణ సభలో ఉన్న సభ్యులు ఆగ్రహించి స్తేఫానును నగరము బయటకు తీసుకువెళ్లి రాళ్లతో కొట్టి చంపివేసి ఉన్నారు. ప్రియా మిత్రులారా, ఆనాటి నుండి యెరూషలేములో ఉన్న క్రైస్తవ సంఘము వేదహింసలకు పాలైంది. అందులకు క్రీస్తు సంఘములోని విశ్వాసులందరూ కూడా చెల్లాచెదురైపోయారు. యూదయా ప్రాంతమంతటా పారిపోయారు. సమరియా ప్రాంతంలోని పలు చోట్లకి వెళ్లి వారు జీవించటం మొదలుపెట్టారు. అయినా సౌలు విశ్వాసుల గృహాల్లోకి వెళ్లి వారిని ఈడ్చుకుని పోయి చెరసాల్లో బంధించి ఉన్నాడు. కానీ ఈ విశ్వాసులు ఎక్కడెక్కడికైతే వెళ్ళిపోయారో అక్కడ క్రీస్తు గురించి ప్రచారం చేయటం మొదలుపెట్టారు. క్రీస్తు గురించి ఈ విశ్వాస వ్యాప్తి మరింత ఎక్కువగా కొనసాగింది. ప్రియా సహోదరి సహోదరులారా, అందుకనే ఈ వేదసాక్షుల యొక్క రక్తము క్రైస్తవ విశ్వాస వ్యాప్తికి నాంది పలికింది. ప్రియ సహోదరి సహోదరులారా, ఏ సౌలైతే క్రీస్తు యొక్క అనుచరులను నాశనం చేయటానికి ప్రయత్నం చేశాడో అదే సౌలును ప్రభువు పిలిచి ఉన్నాడు. ఆ సౌలు క్రీస్తు కొరకు జీవించాడు. క్రీస్తు కొరకు మరణించటానికి వెనుకంజ వేయలేదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క పట్టణాన్ని ధ్యానం చేసుకుంటున్న మనము కూడా తొలి క్రైస్తవుల వలె మనం కూడా క్రీస్తు గురించి ప్రచారం చేయాలి. క్రీస్తు కొరకు జీవించాలి. క్రీస్తు యొక్క సువార్తను ఇతరులకు చాటి చెప్పటానికి మనందరం కూడా ప్రయత్నం చేయాలి. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేషము యోహాను సువార్త 6వ అధ్యాయము 35వ వచనం నుండి 40 వచనం వరకు. నేటి సువార్తలో యేసు ప్రభు ఈ విధంగా తెలియచేస్తున్నారు. నేనే జీవాహారమును, నా యొద్దకు వచ్చువాడు ఎన్నటికిని ఆకలిగొనడు, నన్ను విశ్వసించువాడు ఎన్నటికిని దప్పికగొనడు. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ లోకములో మనం జీవించటానికి మనకు ఆహారము కావాలి. ఆహారము నీరు తీసుకోకపోతే మనము మరణిస్తాం. అదే విధముగా ఆధ్యాత్మిక ఆహారం స్వీకరించకపోతే మన యొక్క ఆత్మ నశిస్తుంది. ఈ ఆత్మ సజీవంగా ఉండాలంటే ప్రభువు దయచేసే ఆధ్యాత్మిక ఆహారాన్ని మనం స్వీకరించాలి. ప్రభువు నేటి సువార్తలో తెలియజేస్తున్నాడు, జీవాహారమును నేనే అంటున్నాడు.
జీవజలమును నేనే అంటున్నాడు. ప్రభు చెంతకెళ్ళి ప్రభు యొక్క వాక్కును ఆలకించినప్పుడు ప్రభు మనకు ఆధ్యాత్మిక ఆహారం వసుకుతాడు. దివ్య సప్రసాదాన్ని స్వీకరించినప్పుడు ప్రభు తన యొక్క శరీర రక్తాలను మన ఆత్మకు ఔషధముగా దయచేస్తాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ప్రభు తెలియజేస్తున్నాడు, నా శరీరమును భుజించి నా రక్తమును పానము చేసిననే తప్ప మీలో జీవం ఉండదు అని ప్రభు తెలియజేస్తున్నాడు. అందుచేత ప్రభు దయచేయు ఆధ్యాత్మిక ఆహారాన్ని స్వీకరించటానికి మనము తపించాలి. ప్రియా మిత్రులారా, ఏలన నేను పరలోకము నుండి దిగివచ్చినది నన్ను పంపిన వాని చిత్తమును నెరవేర్చుటకే కాని నా ఇష్టానుసారము చేయుటకు కాదు. యేసు ప్రభు ఈ లోకములో జీవించినప్పుడు ఎన్నడూ కూడా తనకు నచ్చినట్లు చేయలేదు. తన తండ్రి చిత్తాన్ని పాటించి ఉన్నాడు. తన తండ్రి చిత్తాన్ని తూచా తప్పకుండా నెరవేర్చి ఉన్నాడు. ప్రియా మిత్రులారా, చివరికి తాను మరణించవలసి వచ్చినప్పుడు కూడా తండ్రిని ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి, నీకిష్టమైతే ఈ పాత్ర నా నుండి తొలగించు, నా ఇష్టము కాదు నీ చిత్తమే నెరవేరనిమ్ము అని ప్రార్థన చేసి ఉన్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, ప్రభు ఈ భూలోకానికి వచ్చింది తండ్రి చిత్తాన్ని నెరవేర్చటానికే. అదేవిధముగా ఈ భూలోకములో జీవించే మనము దేవుని యొక్క చిత్తము మన జీవితంలో నెరవేరాలని కోరుకోవాలి. ప్రియా మిత్రులారా, నేటి సువిశేషంలో ప్రభు మరొక విషయాన్ని తెలియజేస్తున్నాడు. కుమారుని చూచి విశ్వసించు ప్రతివాడు నిత్య జీవం పొందుటయే నా తండ్రి చిత్తము. అంతిమ దినమున నేను వారిని లేపుదును. ఎవరైతే యేసు ప్రభుని విశ్వసిస్తారో అటువంటి వారు నిత్య జీవితాన్ని పొందుకుంటారు. అందుకనే ప్రభు అంటున్నాడు, నేనే సత్యము, జీవము, మార్గం అంటున్నాడు. నన్ను విశ్వసించువాడు మరణించును జీవించును, జీవముండగా నన్ను విశ్వసించువాడు ఎనటికి నీ మరణాన్ని చవిచూడని ప్రభు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ భూలోకములో జీవిస్తున్న మనము ప్రభుని విశ్వసించాలి. ప్రభుని విశ్వసించి మన యొక్క జీవితాన్ని కొనసాగించాలి. ప్రియా సహోదర సహోదరులారా, ఇటువంటి భాగ్యాన్ని దయచేయమని ఆ ప్రభుని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ప్రభువా, ఈ యొక్క ఆధ్యాత్మిక ఆహారం కోసం మేము నిరంతరము తపించే భాగ్యాన్ని దయచేయండి. ఈ రోజున ఈ యొక్క వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయించున్న ప్రతి వారిని కూడా కృపావరములతో కుమ్మరించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.